నమస్తే దుర్గాప్రసాద్ గారు.
జరా బయటికి పోతావు. పిక్చర్లో ఎవడున్నాడు?
ప్రభాకర్.
ఎవడాడు?
పాండు తమ్ముడు.
నాగరాజు, జరా వాడిని యాద్ చేస్తావా?
హాయ్
హాయ్ కిరణ్, ఏమిట్రా కరెక్ట్గా ఎగ్జామ్ టైంకి వచ్చావు? అంత బాగా చదివావా?
వాడికేంట్రా, పబ్లిక్ ప్రాసిక్యూటర్ తమ్ముడు, వాడు పాస్ కాకపోతే మనం పాస్ అవుతామా?
పాస్ ఏంట్రా బాబాయ్ నీచంగా? ఫస్ట్ క్లాస్లో పాస్ కాకపోతే అన్నయ్య మొహం చూడలేను. నువ్వెలా చదివావు?
ఇలా చదివాను రా. ఇది గోల్డెన్ గైడ్, దీనికి ముప్పై వేసుకో. ఇది గిరిజా గైడ్, దీనికి ముప్పై. ఈ రెండు పెట్టి కాపీ కొట్టేస్తాను. ముప్పై ప్లస్ ముప్పై అరవై, ఫస్ట్ క్లాస్.
హాయ్ బాబా, ఏంటి హాఫ్ ఇయర్లీ పరీక్ష కూడా తెగరిపేస్తున్నావు? అట్లనే ఏం చేసుకుంటావు?
కాబోయే మూడికి కట్నంగా ఇస్తుందేమరా.
మనం నీలవలే.
అమ్మనీయ.
బెల్గొట్టారా పోదాం.
నువ్వు పదరా, నేను దమ్ము కొట్టొస్తాను.
సిగరెట్ కాలుస్తున్నాడే వాడే.
वो होती कौन है ज्येष्ठ गुरुओं से कुछ पूछने वाली? उसे मैंने जीता है और उसे मेरा आदेश मानते हुए यहां ही पड़ेगा।
అన్నా, దినా మొత్తం ఈ కేసు చూస్తున్నావు, బోర్లే?
లే, మనమైతే గా దుర్యోధనుడు నాడే, వాణ్ణి మంచిగా లైక్ చేసినాం. దిల్లున్నాడు భయ్, సేమ్ మన క్యారెక్టర్.
నమస్తే లాయర్మా.
द्रौपदी को दांव पर लगाने से पहले उस समय आप सब लोगों ने युधिष्ठिर से क्यों नहीं कहा कि द्रौपदी इस राजघराने की लाज है और वो भरतवंश की लाज को दांव पर न लगाए?
ఎవడు రాసిండు దీన్ని?
వేదవ్యాసుడు.
మనోడేనా?
North Indian.
ఎవడైతేనేం, మనం సౌత్ ఇండియన్, వాడు నార్త్ ఇండియన్, ఇండియనే కదా. మనమైతే లైక్ చేసినాం ఈ స్టోరీ, సేమ్ మన క్యారెక్టర్.
కోటిగాడిని అరెస్ట్ చేశారు.
అన్నా, కోటిగాన్ని అరెస్ట్ చేసిండ్రంట.
ఆడు మర్డర్ చేస్తున్నప్పుడు పిక్చర్లో ఎవడున్నాడంట?
భారతి అని కాలేజీ లెక్చరర్ చూసిందట.
ఆడది సాక్ష్యం చెప్పనికి దానికి ధైర్యం యాడికెళ్ళి వస్తుందంట. గమ్మున పిక్చర్ చూడండి.
और उस पांच पतियों वाली को बालों से पकड़कर
అవును, గా పోరి సాక్ష్యం చెప్తుందంటవా?